నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షకు ప్రతీక ఆచార్య కొత్తపల్లి జయశంకర్. తెలంగాణ మట్టిగడ్డను తీర్చిదిద్దిన ముద్దుబిడ్డ, సైద్ధాంతిక పునాదిని ఏర్పరిచిన గొప్ప దార్శనికుడు. ఆయన జీవితం తెలంగాణకే స్ఫూర్తిదాయకం. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతి సందర్భంగా కథనం. ఏడున్నర దశాబ్దాల తన జీవితానుభవం, ఆరు దశాబ్దాల ఉద్యమ చైతన్యం నేర్పిన పాఠాలతో ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని తేలికగా పరిష్కరించే ఆలోచన గల మహామనిషి జయశంకర్. తెలంగాణ ఎందుకు కావాలి అన్న ప్రశ్నకు పండితులతో పాటు పామరులకు కూడా అర్థమయ్యేలా సరళమైన వ్యవహారిక భాషలో వేలాది సభలు, సమావేశాలలో కోట్లాది మందికి అర్థమయ్యేటట్టు పూసగుచ్చినట్టు విడమర్చి చెప్పారు. ఆయన ప్రతి మాట ఉద్యమానికి ప్రేరణ కలిగించింది. జయశంకర్ చూడడానికి సాదాసీదాగా కనిపించేవారు. కానీ ఆయనది గంభీర స్వరం. ప్రతి సభలోనూ ఉద్యమనేత కేసీఆర్ మాట్లాడకముందే తొలుత జయశంకర్ పుస్తకానికి ముందు మాట వలె ఆక్సిజన్ లాంటి మాటలను ముచ్చట రూపంలో అందించేవారు. ఆ తరువాతే కేసీఆర్ భావోద్వేగాలతో మాట్లాడేవారు. జయశంకర్ మాటల ప్రాధాన్యం ఏపాటిదో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మేధావులతో పాటు సామాన్య జనం సైతం అర్థం చేసుకునే విధంగా సమాజ చైతన్యానికి జయశంకర్ ఊపిరిలూదారు. సప్రమాణమైన చర్చ, ఖచ్చితమైన తర్కమే తప్ప వితండవాదం చేసేవారు కాదు. ఆయన భావన ఎంత స్పష్టంగా ఉండేదో వ్యక్తీకరణ కూడా అంతే స్పష్టంగా ఉంటుంది. నాడు ఉర్దూ మీడియంలో చదువుకున్నారు కాబట్టి ఉర్దూను ఒక మతానికి సంబంధించిన భాషగా ఎవరైనా అంటే సహించేవారు కాదు. అది తెలంగాణ ప్రజల భాష అని తెలియజెప్పేవారు. నిజానికి ఉర్దూలో ఆలోచించి ఆంగ్లంలో అర్థం చేసుకుని తెలుగు భాషలో ఆయన మాట్లాడేవారు. ముల్కీ, నాన్ ముల్కీ ఉద్యమం దగ్గర నుంచి తెలంగాణ సిద్ధించే చివరి సంఘటనల వరకు జయశంకర్ జీవితం ప్రతి అంశానికి దగ్గరగా ముడివేయబడింది. పంతొమ్మిది వందల యాభై రెండులో అయ్యదేవర కాళేశ్వరరావు ఆంధ్ర తెలంగాణ విలీన ప్రతిపాదన తెచ్చినప్పుడు జయశంకర్ దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దాంతో మీరు యువకులు, ఆవేశం తప్ప ఆలోచన ఉండదు. తెలంగాణ ప్రాంతం ఒక రాష్ట్రంగా ఉండజాలదు, మనుగడ సాగించలేదు. ఆంధ్రాతో కలిస్తేనే తెలంగాణ ప్రయోజనాలు నెరవేరుతాయి అని కాళేశ్వరరావు చెప్పగా, దానికి ప్రతిఘటనగా మేము అడుక్కుతినైనా బతుకుతాం కానీ ఆంధ్రులతో సోపతి చెయ్యం అని ఖరాఖండిగా చెప్పారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు నాటి సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి నేను తలుచుకుంటే నిన్ను ఇప్పటికిప్పుడే ఉద్యోగం నుంచి తీసివేయగలను అని జయశంకర్ను బెదిరించారు. అయినా ఏమాత్రం జంకకుండా నీ బల్ల మీద పేపర్ ఉంది, జేబులో పెన్ను ఉంది, వెంటనే ఆ పని చేయండి అని సవాల్ విసిరారు.
జయశంకర్ ఎంత ధైర్యవంతుడో ఆయన మాటలను బట్టి నేటి తరం అర్థం చేసుకోవచ్చు. ఎన్నాళ్లకైనా తెలంగాణ వచ్చి తీరుతుందని, దానికి రాజకీయ ప్రక్రియ ముఖ్యమని ప్రజలను కార్యోన్ముఖులను చేశారు. జయశంకర్ చదివింది అర్థశాస్త్రం అయినప్పటికీ ఆయనకు తెలుగు సాహిత్యంపై సంపూర్ణ అవగాహన ఉండేది. ఎన్నో సాహిత్య ఘటనలను, కవిత్వాన్ని, పద్యాలను, కవులను అలవోకగా ఉటంకిస్తూ ఈ విషయాలన్నీ వివరించేవారు. తెలంగాణ ప్రాంతాన్ని ఎవరు అవమానించినా, హేళన చేసి మాట్లాడినా ఆయన ఊరుకునేవాడు కాదు. దీటైన జవాబు చెప్పిన ఘటికుడాయన. తెలంగాణ కోసం తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన మహనీయుడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటును ఆయన ప్రత్యక్షంగా చూడలేకపోయారు. కానీ ఆయన రాసిన ప్రతి అక్షరం, చేసిన ప్రసంగాలు, ఇంటర్వ్యూలు సమగ్రంగా ఇప్పుడిప్పుడే అక్షరబద్ధమై ప్రజలకు చేరువవుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఆయన జీవిత విశేషాలను పాఠ్యపుస్తకాల్లోకి తీసుకురావడం, ఓ విశ్వవిద్యాలయానికి, ఓ జిల్లాకు ప్రొఫెసర్ జయశంకర్ పేరు పెట్టడం, ఏటా ఆయన జయంతి, వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడం గర్వించదగ్గ విషయం. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని తన మార్గంలో పయనించడమే మనందరి ముందున్న ఏకైక లక్ష్యం. ఇదే ఆయనకు మనమిచ్చే ఘనమైన నివాళి.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తులు. వేరొక ఆలోచన లేదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే తన లక్ష్యం, తన గమ్యం, తన ప్రయాణం, తన జీవితమే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటటువంటి ఒక లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు చెప్పుకోవాలంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్. తనకు మ్యారేజ్ లేకుండా, భార్య పిల్లలు అనేటటువంటి ఒక యావ లేకుండా ఎంతసేపు ఉన్నా ఈ తెలంగాణ ప్రాంతంలో ఇతర పా ప్రాంతానికి సంబంధించిన పాలకులు చేస్తున్నటువంటి వివక్షతను తట్టిలేపి ఇవాళ గొప్పగా సమాజానికి వాళ్ళ రాష్ట్ర ఏర్పాటు ఎందుకు కావాలనేటటువంటి మేధావులని, రాజకీయ ప్రముఖులని, ఇతర వ్యక్తులందరినీ కూడా కూడగట్టుకొని తెలంగాణ ఉద్యమ భావజాల వ్యాప్తిని ముందుకు తీసుకుపోవడంలో అన్న చాలా మన జయశంకర్ సార్ ప్రొఫెసర్గా చాలా గొప్ప కృషి చేశారు. దానికోసం తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటు కోసం కేసీఆర్ గారి ద్వారా ముందుకు పెట్టి ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షని నెరవేరేటట్టు చేసినటువంటి మహనీయుడు ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అనేక అవమానాలు ఆనాడు ఆంధ్ర పాలకుల ద్వారా ఎదుర్కొన్నప్పటికీ ఉద్యమ పోరాట సమయంలో కేసీఆర్ గారితో కానీ ఇతర ప్రొఫెసర్లతో కానీ మేధావులతో కానీ ఉద్యమాన్ని ఏ రకంగా ఉద్యమం నీరుగారుతున్నటువంటి సందర్భంలో ఏ రకంగా రగిలించాలి, ఉధృతంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో, అమరులైతున్నటువంటి సందర్భంలో, అనేక మంది బలిదానాలు అవుతున్నటువంటి సందర్భంలో ఆనాడు కూడా ఆ సమాజానికి ఎలాంటి పిలుపునివ్వాలి, మనం కండ్లారా చూడాలి తెలంగాణను, తెలంగాణ సాధించుకోవడం అని అంటే ఇవాళ మనం చనిపోతుంది కాదు, మనందరి బతుకులు బాగుపడుతుంది కానీ చెప్పడం కోసం నీళ్ళల్లో, నిధులల్లో, ఉద్యోగాలలో తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి వివక్షతను చాలా స్పష్టంగా లెక్కలతో సహా వివరించి చాలా గొప్పగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఒక పునాదులు వేసి సైద్ధాంతిక పునాది వేసినటువంటి చాలా గొప్ప మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అన్న మీద ఒక జయశంకర్ సార్ మీద ఒక పాట. పూసెనువో అగ్గి పువ్వు ఓరుగల్లు మీద, వీరులను గన్నా త్యాగాల కోటలోన. పూసెనువో అగ్గి పువ్వు ఓరుగల్లు మీద, వీరులను గన్నా త్యాగాల కోటలోన. ఎగిసె మూల మూలారు దశాబ్దాల జ్వాల, ఇది జయశంకరు ఆశయాల తెలంగాణ నేల. జయ హో జయశంకర, జయ హో జయశంకర, జయ హో జయశంకర మోగె యుద్ధ డంకర. కన్నది మురిపాల ఒడి అక్కంపేట, ఓనమాలతో నడిపే ఉద్యమ బాట. కవిగా కాలజ్ఞానిగా వడ్రంగింట్ల, పోతునూరి వారసత్వ సాహితి పంట. వేల వేల మంది నడిచే నీ దారెంట, వేల వేల మంది నడిచే నీ దారెంట, నీవేసిన అడుగులే గులాబీ పంటలై. జయ హో జయశంకర, జయ హో జయశంకర, జయ హో జయశంకర తెలంగాణ భాస్కర. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు ఈరోజు జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వినమ్ర నివాళి తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అవిరాల కృషి చేసినటువంటి జయశంకర్ సార్ ఎనభై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని నల్లగొండలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నీళ్లు, నిధులు, ఉద్యోగాల విషయంలో మరి అనేక సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి మేధావి అయినటువంటి జయశంకర్ సారు ఆయన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన లేకపోవటం చాలా నష్టదాయకమైనటువంటి విషయం. ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన చూపినటువంటి స్ఫూర్తి ఈ తెలంగాణకు భావి భవిష్యత్తు తరాలకు ఉపయోగకరంగా ఉండే విధంగా ఆయన చేసిన సూచనలు, సలహాలు, కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఆయనని ప్రతి జయంతి, వర్ధంతి సందర్భంగా ఆయనని మరి ఆయన సలహాల్ని పాటించడమే కాకుండా ఆచరణలో కూడా అమలయ్యే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.